Talasani Srinivas Yadav గారు, ఈ యాదవులకు నిజమైనటువంటి మీరు న్యాయం చేయదలుచుకుంటే నీ ఆఫీసుల నుండి నీ ఆఫీసుల నుండి ఎట్లా పోయినాయి ఫైల్స్, ఎక్కడ పోయినాయి? ఈ తొమ్మిది పదకొండు వేల కోట్లల్లా పదకొండు వేల కోట్లల్లా ఈ ఆరు వేల యాభై కోట్లు ఎక్కడ పోయినాయి? మా యాదవులు యువకులు ఏడ కంపెనీలు పెట్టిర్రు, ఎక్కడ అభివృద్ధి అయ్యిర్రు, ఎక్కడ కోటీశ్వర్లు అయ్యిర్రు? ఈ మీరందరూ ఇప్పుడు నలుగురు ఐదుగురు ఉండే ఎమ్మెల్యేలు. అరే దద్దమ్మలారా, మీరు ఎందుకు ఓడిపోయిర్రు? యాదవులకు ఓట్లు వేస్తే, యాదవులకు గొర్రెలు ఇస్తే మీకు ఓట్లు వేస్తారు కదా, మీరు యాదవులు మోసం చేసిర్రు కాబట్టి యాదవులైనటువంటి బొల్లం మల్లయ్య యాదవ్, భగత్ యాదవ్, అంజయ్య యాదవ్, జైపాల్ యాదవ్, ఈ రోజు మీరు సిగ్గు శరం నుండి మీరు మీ బతుకులు బతుకులేనా అని అంటున్నా నేను. ఆ యాదవులకు మోసం చేసి మీరు ఇయ్యకపోవడం వల్ల మిమ్మల్ని ఓడగొట్టిర్రు.
ఆ! ఆ!
మీరు ఇంకా ఎన్ని రోజులు భజన చేస్తారు ఆ కేసీఆర్కు, ఎన్ని రోజులు మీరు కేటీఆర్కు భజన చేస్తారు?
అది.
ఈ దొంగలని, ఈ దొరలని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టేంత వరకు యాదవులంతా ఏకం కావాలి.
ఆ! అది. అది.
యాదవుల సంఘాలనన్నీ చిల్లర బొల్లర చేసి మొత్తము కుప్పగూల్చిండు.
అది.
నేను అదే చెప్తున్నా, నేను ఒక యాదవుడిగా మీ ముందుకు వస్తున్నాను.
అది.
ప్రతి గ్రామంలో ఉన్న యాదవ సంఘాలు ఏకం కావాలి, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి గొర్రెల కాపర్లు ఏకం కావాలి. ఇంతకుముందు ఉన్నటువంటి సంఘాలనన్నీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి.
అది.
రండి, యుద్ధం చేద్దాం, కదులుదాం, ఈ ఈ దొంగలను నిలదీద్దాం, ఈ దొంగలను భరతం పడదాం.
అది. అది.
ఇంకా ఎంతో మంది ఉన్నారు అరెస్ట్ చేయవలసినటువంటిది.
ఇంకా మీకు అనుమానాలు ఉన్న వాళ్ళ పేర్లు చెప్పండి.
ఇప్పుడు ఈ జడ్చర్లలో ఒక ఏడీ గారు ఉన్నారు. ఆయన నాకు చెప్పారు ఏంటంటే ఆయనే రెండు కోట్లు సంపాదించిండట. ఆ తర్వాత మన ఏది ఈ ఇక్కడ ఏది సిద్దిపేట సిద్దిపేట ఏడీ గారు ఉన్నారు.
ఓహో! ఆ! ఆ!
ఆయన హరీష్ రావు అనుచరుడు, ఆయన కొన్ని కోట్లు కొట్టిండు.
ఆ! ఆయననే ఎన్ని కొట్టినంటే మరి హరీష్ రావుకు, కేటీఆర్కు, కవితకు, కేసీఆర్కు ఇప్పుడు వాళ్ళ పర్మనెంట్ లేకుండా వీళ్ళంతా కరప్షన్ చేస్తారన్న.
వీళ్ళకి అందరికి సంబంధం ఉందండి. ఇంకోటి ఏం జరిగింది అంటే వీళ్ళు వీళ్ళు కలిసి ఒక ఐదుగురు కమిటీ వేసిర్రు, గొర్రెల కమిటీ.
ఆ!
వాళ్ళ దాటనే కొన్ని కొన్ని ఇచ్చినట్టు ఇచ్చేసి మిగిలిన అక్కడ ఏడీలు జేడీలు ఈ డాక్టర్లు అందరు కలిసి కమ్ స్కామ్ చేసిర్రు. మా యాదవ్ నా విలేజ్ ఉంది, నాది కూడా నూట ముప్పై ఆరో నెంబరు నా ఊళ్ళో, కానీ నాకు గొర్రెలు ఇవ్వలేదు.
అందరి ప్రమేయం ఉంది రాజకీయ నాయకులది. హ్మ్. ఓకే.
మరి నా గొర్రెలు ఎక్కడ పోయినాయి, ఏడ మాయమైనాయి? మా విలేజ్లో ఒక్కరికి ఇవ్వలేదు.
అది.
మంచాల మండలం ఆరుట్ల చెన్నారెడ్డిగూడ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకు ఒక్కరికన్నా మీరు గొర్రెలు ఇచ్చిర్రా చెప్పండి.
చెప్పాలి.
మీ రికార్డు ప్రకారంగా గొర్రెలు ఇచ్చినట్టు రాసుకున్నారు.
అది.
అందరికి ముట్టినాయి. ఇక యాదవులు కోటీశ్వర్లు అయినారు.
బిడ్డలారా మిమ్మల్ని తరిమి కొడతాము. srinivas yadav గారు బయట పెట్టు, నీ కోట్లు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
ఉమ్.
నీ కోట్లతోటి రేపు మీకు ఇంకా పదవులు కావాలనా?
ఉమ్.
సిగ్గు శరం ఉండి యాదవుల పేరు చెప్పుకొని మీరు ఈ అధికారంలో అనుభవించి మీకేం హక్కున్నది?
అది
ఈ తెలంగాణ తెచ్చినోడు అనువు, తెలంగాణ కోసం పాటుపడ్డాడు అను, అడ్డదారుల నువ్వు తెలంగాణకు ఒక మంత్రి అయ్యి మాకు ఇంత పెద్ద స్కామ్ జరిగి మా యాదవులకు ద్రోహం చేస్తుంటే నువ్వు ఒక లీడరుగా ఒక మంత్రిగా నువ్వు ఉండేసి మా వాళ్ళకు ద్రోహం చేశావు.
అది ఉమ్. ఆ. అది
ఇజ్జత్కు బాసిపడి నువ్వు ఏది హుస్సేన్ సాగర్లో పడిపోయినా కానీ మా యాదవ్కు న్యాయం జరుగుతుంది. అంతవరకు నేను ఒకటే చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చెప్తూ మొత్తం స్కామ్ని బయట తీయండి. ఎన్ని కోట్లు ఎక్కడ పోయినాయి, ఏమైనాయి, యాదవులను ఎట్లా అభివృద్ధి చేయాలో మాకు తెలుసు, మేము చేసుకుంటాం.
అది అట్లా అది
మీరు గ్రామ స్థాయి నుంచి బయటకు రండి, మీకేమన్నా సమస్య ఉంటే నా దగ్గరికి రండి.
ఉమ్. ఉమ్.
నేను Cheemala Jagdish Yadav nine one zero zero four nine six five zero nine నా ఫోన్ నెంబర్ మీరు ఫీడ్ చేసుకోండి.
right. అది రైట్ అన్న
మీరు రండి, యాదవులంతా ఏకం కండి. ఈ తెలంగాణను ఒక ఉద్యమ బాటలో నడిపిద్దాం.
అది
ఎవరినైనా అడగడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వంలో ఏ నాయకుడన్నా అన్యాయం చేసినా కానీ మీ భరతం పడతాం. కేసీఆర్ అన్యాయం చేసిండని ఎంతోమంది యువకులు, నిరుద్యోగులు, అదే ఉద్యమకారులందరూ కలిస్తే ఈరోజు మిమ్మల్ని దించడం జరిగింది. వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు జాగ్రత్తగా మా వాళ్ళకు న్యాయం చేస్తావా? నీకు కూడా ఐదు సంవత్సరాల తర్వాత ఇదే గతి పడుతుంది. నీకు హెచ్చరిస్తున్నాం, మా యాదవులకు అన్యాయం చేశారా ఈ రాష్ట్రమే కాదు దేశం మొత్తంలో అన్ని రాష్ట్రాల నుంచి యాదవులను ఏకం చేస్తాం.
ఉమ్.
ఏకం చేసి మా శక్తి ఏదో మేము చూపిస్తాం. యువతులారా, యువకులారా కదలి రండి, ఈ వ్యవస్థను మారుస్తాం.
రైట్.